ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రైతు భరోసా పంట పెట్టుబడి సాయం పైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక నిర్ణయం అప్డేట్ అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందిందండి. సో ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లైక్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. ఇందులో మూడు అప్డేట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక ఆ వివరాలు చూద్దామండి. రైతు భరోసా స్కీమ్ పైన మరో కీలక అప్డేట్ అయితే వచ్చింది. కొత్త పట్టాదారు పాస్ పుస్తకం వచ్చి రైతు భరోసాకు దరఖాస్తు చేసుకున్న వారికి బ్యాంక్ అకౌంట్ను పరిశీలిస్తున్నారు. వివరాలు సరిగ్గా ఉన్న వారి ఖాతాలో పంట పెట్టుబడి సాయం కూడా నిధులు అయితే జమ చేయనున్నారు. తెలంగాణ రైతులకు వ్యవసాయ శాఖ మరో శుభార్త చెప్పింది. ఎందుకంటే ప్రభుత్వం పాస్ పుస్తకాలు ఎవరైతే రైతులకు వచ్చాయో వారికి నిధులు అనేది జమ చేసే దిశగా ప్రక్రియ కొనసాగుతుంది. ప్రస్తుతం అర్హత కలిగిన వారికి ఇప్పటికే రైతుల ఖాతాలో భరోసా నిధులు అనేది ఏదైతే మూడు ఎకరాల లోపు ఉన్న భూమి రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అయ్యాయి. మిగతా రైతుల ఖాతాలో డబ్బులు అయితే త్వరలో జమ కానున్నాయి. రైతు భరోసా స్కీము కోసం గతంలో రైతు బంధు పొందిన రైతుల నుంచి ఎలాంటి దరఖాస్తులు అయితే తీసుకోలేదు. ఇక కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన రైతుల నుంచి దరఖాస్తు స్వీకరించారు. దాదాపు మూడు లక్షల పైగా రైతులు కొత్తగా దరఖాస్తు చేసుకున్నట్లుగా అధికారులు అయితే చెప్తున్నారు. దరఖాస్తు చేసుకున్న రైతుల ఖాతాలో డబ్బులు వ్యవసాయ వస్తాయా లేదా అనే ఆందోళనలో పట్టాదారులు అయితే ఉన్నారు. అయితే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారి అకౌంట్లో కూడా డబ్బులు జమ చేస్తామని వ్యవసాయ శాఖ వివరించడం జరిగింది. దీంతో మూడు లక్షల మందికి రైతుల బ్యాంక్ ఖాతాలను కూడా పరిశీలిస్తున్నట్లు వ్యవసాయ అధికారులు తెలిపారనమాట. ఆయా బ్యాంకుల నుంచి క్లియరెన్స్ రాగానే అర్హుల వారిని గుర్తించి పంట పెట్టుబడి సాయం అయితే అందజేస్తామని, ఈ దఫలో డబ్బులు జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ పద్ధతి డీబీటీలో రైతుల ఖాతాలో జమ కానున్నాయి. రైతులు బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అనమాట. గతంలో రైతు బంధు వచ్చినా రైతులు ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకున్న అవసరమే లేదని చెప్పేసి అంటున్నారనమాట. ఇక తక్కువ విస్తీర్ణంలో ఉన్న భూముల నుంచి ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న భూములకు నిధులు అయితే జమ అవుతున్నాయి. ఇప్పుడు ఇంకో అప్డేట్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు డబ్బులు అయితే జమ చేసింది. అయితే రైతులకు భరోసా పడ్డట్టు మెసేజ్ అయితే వస్తున్నాయి, కానీ అకౌంట్లో తీరా చూసేసరికి మాత్రం డబ్బులు అనేది పడట్లేదని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ అధికారుల వద్దకు వచ్చి గగ్గోలు పెడుతున్నారు. ఇలా సూర్యాపేట జిల్లా మఠంపల్లి ఫో ఫోన్కు డబ్బులు పడ్డట్లయితే మెసేజ్ వచ్చినా రైతు భరోసా డబ్బులు అకౌంట్లో పడకపోవడంతో వ్యవసాయ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు రైతులు. ఇందుకు సంబంధించిన వీడియో అనేది సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుందన్నమాట.